అందరికీ కూడా నమస్కారం తెలియచేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు penukonda కోఆర్డినేటర్గా నన్ను పోస్ట్ చేసిన వెంటనే నేను అక్కడికి పోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా తలారి రంగయ్య గారిని కూడా కళ్యాణదుర్గం సమన్వయకర్తగా నియమించడం నియమించడం జరిగింది. ప్రజలందరికీ కూడా, కళ్యాణదుర్గం ప్రజలందరికీ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా అందరూ కూడా కలిసి మెలిసి కష్టపడి ప్రతి ఊర్లో కూడా, ఆ రోజు కళ్యాణదుర్గంలో అంటే రెండు వేల పద్నాలుగులో the third highest majority in Andhra Pradesh రాష్ట్రం టీడీపీ. అలాంటి దాన్ని ప్రతి ఊర్లో కూడా, ప్రతి క్యాడర్, ప్రతి ఊర్లో, ప్రతి చిన్న విలేజ్లో కూడా క్యాడర్ బిల్డప్ చేసుకుంటూ ఈ పదేళ్ళు కూడా బాగా క్యాడర్ని బిల్డప్ చేసుకుని పార్టీని చాలా కష్టపడి అందరూ కూడా కలిసి కట్టుగా లీడర్షిప్ క్వాలిటీస్ని చాలామంది లీడర్స్లో కూడా తీసుకొని వచ్చి కళ్యాణదుర్గాన్ని ఈరోజు మనము చాలా మంచి ఒక వైఎస్ఆర్సీపీ కోటగా మనం అందరూ కూడా ఈ కార్యకర్తలు, లీడర్స్ అందరూ కూడా సహాయ సహకారంతో ఆ రోజు పెట్టినాం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ I five years మనము ఆపోజిషన్లో బాగానే పోరాడినాం. ప్రతి ఇష్యూస్ కూడా టీడీపీ వాళ్ళు ఏదైతే చేస్తున్నాం ప్రతి ఇష్యూస్ కూడా రేజ్ చేసి దాన్ని ఫైట్ చేసినాం ఆ రోజు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీ అందరి సహాయ సహకారంతో, లీడర్స్, మా ప్రజలందరి సహాయ సహకారంతో చాలా హైయెస్ట్ మెజారిటీ, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి రానంత ఒక గతంలో రానంత ఒక మెజారిటీ, ఇంచుమించు ఇరవై వేల మెజారిటీ తీసుకుని వచ్చినామంటే అది కళ్యాణ్ ఆషామాషి కాదు, ప్రతి ఒక్కరి సాయంతో సాధించగలిగినాం. దయచేసి అటువంటి సహాయ సహకారంలో ఈరోజు మీరందరూ కూడా తలారి రంగయ్య గారికి అందించాలని మా లీడర్స్, క్యాడర్, ప్రజలందరూ కూడా ఇప్పటికే అప్పుడే బాగా అందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు. పార్టీ ఇంకా మెరుగుగా పనిచేయాలి. ఎందుకంటే జగనన్న ఇప్పుడు కూడా మనం పార్టీ లైన్లో ఆలోచించాలి. Jagananna why not one seventy two one seventy five అనే టార్గెట్, అనే నినాదంతో జగనన్న వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం అందరూ కూడా అది సాధన చేయాలంటే ఇక్కడ వ్యక్తి ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ పార్టీ లైన్ ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి అందరూ కూడా కలిసికట్టుగా ఏదైతే సహాయ సహకారం నాకు అందించినారో అటువంటి సహాయ సహకారం కూడా ఇప్పటికి కూడా కళ్యాణదుర్గం సమన్వయకర్త మీరు అందించాలి అని ప్రతి ఒక్కరికి కూడా మనస్పూర్వకంగా తెలియచేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఎంపీ క్యాండిడేట్గా మా శంకరన్న కూడా వస్తున్నారు కాబట్టి శంకరన్నకు కూడా మీరు భారీ మెజారిటీ ఇవ్వాలి. అదేవిధంగా ఆయన కూడా అదే ఏదైతే ఆత్మీయత, ప్రేమతో రెండు వేల పంతొమ్మిదిలో అంత కలిసికట్టుగా పనిచేసుకున్నా ఎమ్మెల్యే అభ్యర్థి కూడా, ఎంపీ అభ్యర్థి కూడా మీరందరూ కూడా పనిచేయాలి, సహకరించాలి అని మనస్పూర్వకంగా మీ అందరికీ కూడా వేడుకుంటున్నాను.
అందరికీ తెలిసిన విషయమే, మేము ముగ్గురం కూడా మూడు స్థానాల్లోకి వెళ్ళగలి వెళ్ళాము మా పార్టీ ఆదేశాల మేరకు. ప్రజలు ఏదైతే ఉమ్మడి జిల్లాలో పార్టీని ఆదరించినారో ఎప్పట్లానే రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఆదరించారో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అలాగే ఆదరించాలని మనసారా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మేమంతా ఒకే జెండా కింద ఉన్నాం, ఒకే నాయకుడి కింద ఉన్నాము. మాకు నేను కూడా జగన్ వర్గంలో ఉన్నాం, మేమంతా కూడా జగన్ అన్న వర్గంలోనే ఉన్నాము. మేమేమి ఎప్పుడు కూడా వేరే వర్గాలుగా ఉండాలని కానీ వేరే ఎజెండా ఉండాలని కానీ మాకు వ్యక్తిగతంగా లేదు. ఇది ఒక వ్యవస్థ. ఇంకా బ్రాడ్ విస్తృతంగా చెప్పాలంటే, విశాల ప్రాతిపదికన చెప్పాలంటే మేమంతా కూడా వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు. కుటుంబంలో బాధ్యతలు ఏవైతే అప్పచెప్తారో ఆ బాధ్యతలు నెరవేర్చ నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఆ బాధ్యతలు అప్పచెప్పింటున్నారు, ఆ ముగింపు వచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ బాధ్యతలు అప్పచెప్తున్నారు. ఆ బాధ్యతల్ని మేము మనసారా స్వీకరించాము. ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కళ్యాణదుర్గం ప్రజలు పోయినసారి పార్టీకి ఎంతైతే ఘనంగా మెజారిటీని ఇచ్చారో వాటికి తగ్గకుండా ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. మేము మీ నమ్మకాన్ని పోగొట్టుకోము. మీకు ఏదైతే మాట చెప్తున్నామో గెలిచిన తర్వాత కూడా ఆ నమ్మకాన్ని కొనసాగించడానికి మా పార్టీ ఆశయాలు అలాగే అధ్యక్షుడి ఆదేశాలు ఏవి ఉన్నాయో ప్రజల మేలు కొరకు వాటిని అన్నింటినీ కూడా అలాగే కొనసాగిస్తామని తెలియజేస్తూ, పార్లమెంటు వ్యాప్తంగా కూడా అవకాశం వచ్చింది కాబట్టి శంకరన్న నేను కూడా ఒకేసారి ప్రెస్ మీట్లో ఉన్నాం కాబట్టి అనంతపురం పార్లమెంటు ప్రజలందరికీ కూడా శంకరన్నకి ఘనంగా మెజారిటీ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. ఎక్కడ కూడా పంతొమ్మిది కంటే కూడా ఇరవై నాలుగులో మెరుగ్గా రావాలని, ఉమ్మడి జిల్లాలో మా పార్టీ జెండా రెపరెపలాడాలని, దానికోసం మేమంతా కూడా పనిచేస్తామని, భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఎటువంటి పొరపక్షాలు లేకుండా ఏ వర్గాలు లేకుండా మేమంతా కూడా పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నాను. నాకు వ్యక్తిగతంగా కూడా ఎవరిని దూరం చేసుకోవాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. నా దగ్గర ఒకటే నెంబర్ ఉంది. ఎప్పుడైనా ఇదే కాంపౌండ్లోనే ఉంటాను, ఇక్కడే గ్రామాలు తిరుగుతూ ఉంటాను. ఎవరైనా నేరుగా వచ్చి మాట్లాడవచ్చు. ఏ సమస్యలపైన ఏ సమస్యలపైన మాట్లాడినా కూడా నేను వాటిని స్వీకరించి వాళ్ళు చెప్పిన దాంట్లో నేను చేయగలిగింది ఉంటే ఖచ్చితంగా చేస్తానని కూడా తెలియజేస్తాను. Thank you sir.